సమంత రాజ్ నిడిమానూరుని పెళ్లి చేసుకోబోతుందన్న వార్తలు వినిపిస్తున్నాయి కదా! ఈ క్రమంలో ఒక పెద్ద షాకింగ్ విషయం ఒకటి బయటకు వచ్చింది. అయితే ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే సమంత నాగచైతన్య నుంచి విడిపోయిన తర్వాత, తను మయోసైటిస్ వచ్చిన తర్వాత మళ్ళీ కోలుకున్నాక తనకి రాజ్ నిడిమానూరు పరిచయం అయ్యాడని, అయితే అప్పటి నుంచి తన ప్రేమలో పడిందని ఇలా రకరకాల వార్తలు. కానీ సమంత రాజ్ నిడిమానూరు గురించి ఒక షాకింగ్ నిజం అయితే ఇప్పుడు బయటకు వచ్చింది. ఇక నిజానికి నాగచైతన్య సమంతలు ఇద్దరు కూడా 2011, 2012 నుంచి కూడా ప్రేమలో ఉన్నారు. ఆ తర్వాత 2017లో పెళ్లి పీటలు ఎక్కారు. 2021 వరకు వీళ్ళ జీవితం సాఫీగానే సాగింది. ఒక మాటలో చెప్పాలి అంటే 2020 డిసెంబర్ తర్వాత నుంచి కూడా వీళ్ళ మధ్య విభేదాలు రావటం, అస్సలు ఒకరినొకరు కలిసి వెళ్ళకపోవడం, అలా రకరకాల వార్తలు వచ్చాయి. దానికి బలం చేకూరుస్తూ వీరిద్దరు విడిపోయారా అంటూ వార్తలు వచ్చాయి. అక్టోబర్ 2వ తారీఖున 2021లో అఫీషియల్గా వాళ్ళిద్దరు విడిపోతున్నట్టు ప్రకటన వచ్చేసింది అనమాట. అంటే అప్పటికే వాళ్ళిద్దరి మధ్య విభేదాలు అనేది ముదిరి పాకాన్ని పట్టేశాయి. కట్ చేస్తే ఒక 3-4 ఏళ్ళు తిరగకుండా నాగ చైతన్య మళ్ళీ లాస్ట్ ఇయర్ అంటే 2024లో డిసెంబర్లో శోభితను పెళ్లి చేసేసుకున్నాడు. ఇక సమంత మాత్రం ఒంటరిగా మిగిలిపోతుందా అనుకునే టైంలో రాజా నిడిమానూరుతో తన పెళ్లి జరగబోతుందన్న వార్తలు గట్టిగా వినిపించాయి. కానీ నిజానికి రాజ్ నిడిమానూరు సమంతకు మధ్య ఎప్పటి నుంచో కూడా మంచి ఫ్రెండ్షిప్ ఉంది. అయితే 2021లో సమంత ఇచ్చిన ఒక సెన్సేషనల్ ఇంటర్వ్యూ, అంటే తనకి మయోసైటిస్ అంటే 2022లో మయోసైటిస్ వచ్చింది కదా తన భర్త నుంచి విడిపోయిన తర్వాత. అయితే ఆ సమయంలో రాజ్ నిడిమానూరు ఎంతగా తనని సపోర్ట్ చేశాడనే విషయాన్ని తను ఒక పోస్ట్ ద్వారా పెట్టింది. అయితే అప్పట్లో ఆ పోస్ట్ అంత పెద్ద వైరల్ అవ్వలేదు, ఎందుకంటే రాజ్ నిడిమానూరు అప్పుడు ఎవరికీ తెలియదు. కానీ ఆ తర్వాత ఫ్యామిలీ మ్యాన్ సిరీస్ తీయడంతో తను చాలా ఫేమస్ అయిపోయాడు. ఇక రాబోయే రోజుల్లో ఆ సమంతను కూడా పెళ్లి చేసుకుంటున్నాడన్న విషయంతో ఇంకాస్త వైరల్ అయింది. అంటే అప్పుడు తను పెట్టిన పోస్ట్ ఏంటి అంటే, నువ్వు నాకు నేర్పించిన సూత్రాలే నేను ఇప్పటికీ నా జీవితంలో బ్రతకడానికి ఎంతగానో ఉపయోగపడుతున్నాయి అంటూ రాజ్ నిడిమానూరు గురించి చాలా గొప్పగా రాసింది. అంటే వీరిద్దరి మధ్య స్నేహబంధం ఎప్పటి నుంచో ఉంది, అది కాస్త ప్రేమ పెళ్లికి కూడా దారితీస్తుందని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదని చెప్పుకోవాలి. కానీ త్వరగా సమంత కూడా ఒక ఇంటమ్మ అయ్యి తన కోసం ఒక అబ్బాయి, తన కోసం తన లైఫ్ అనేది ఇంకా మిగిలి ఉంది అని చెప్తే మాత్రం నిజంగా సమంత ఫ్యాన్స్ చాలా హ్యాపీ ఫీల్ అవుతారు.